అందరికీ నమస్కారం. 2 ఇయర్స్ తర్వాత మా అమ్మాయి వచ్చింది ఇండియా. తను మాస్టర్స్ కంప్లీట్ చేసుకొని వచ్చింది. ఇంకా తను ఈ దీపావళికి దసరాకి ఇక్కడ మాతోనే స్పెండ్ చేసింది. తను అనిందనమాట, దీపావళికి ఎక్కువ దీపాలు వెలిగిద్దాం అమ్మాయి అని చెప్పేసి. కాకపోతే ఈ సంవత్సరం దీపావళి మా ఆడపడుచు వాళ్ళ ఇంట్లో చేసుకున్నాం. తర్వాత 3 డేస్ తర్వాత సండే రోజు అనమాట మేము ఇలా డెకరేట్ చేసి ఇంట్లో, మా ఇంట్లో చేసుకున్నాం. అసలు ఎంత బాగా అనిపించింది ఆ రోజు. కుదరడం కూడా అన్నీ మంచిగా కుదిరాయి మాకు. పూలు నేను వెజిటబుల్స్కి వెళ్ళేటప్పుడు చాలా ఫ్రెష్గా కనిపించాయి. ఇంకా 4 రకాలైతే తీసుకున్నాను పూలు. ఈ క్యాండిల్స్ అయితే తను అక్కడి నుంచి తీసుకొచ్చింది. చాలా మంచి స్మెల్తో చాలా బాగున్నాయి. ఈ 4 క్యాండిల్స్ వెలిగించాము, మిగతా అన్ని ప్రమిదలు పెట్టామన్నమాట. ఈ ముగ్గు పెట్టే ప్లేస్ వరకు కొంచెం పసుపు నీళ్ళతో నీట్గా తుడిచి చాక్పీస్తో ముగ్గు పెట్టిన తర్వాత ఈ విధంగా పూల డెకరేషన్ చేసాం. నేను కొంచెం సపోర్ట్గా ఉన్నాను అంతే, తనే చేసిందంతా. చాలా మంచిగా చేసింది అనిపించింది నాకు. ఈ ప్రమిదలు అయితే మా సౌజీ ఇచ్చింది. అక్కడ ప్రతి సంవత్సరం ఏదో ఒక గిఫ్ట్లా ఇస్తుంది అనమాట. తను సెలెక్ట్ చేసింది, భలే సెలెక్ట్ చేసింది అనిపించింది నాకు. ఆ ప్రమిదలు అయితే ఎంత అందంగా ఉన్నాయో చూడండి. మన పిల్లలు వేరే దేశం వెళ్ళేటప్పుడు ఒక గోల్ పెట్టుకొని వెళ్తారు. కాకపోతే వాళ్ళకి మనతో ఉండాలని ఎక్కువ కోరిక ఉంటుందని అయితే నాకు అనిపించింది. సార్ మా అమ్మాయి వచ్చేటప్పుడు తను వెళ్ళింది లండన్కి. 1.5 ఇయర్ జాబ్ చేసి క్యాంపస్లో జాబ్ సంపాదించుకుంది. 1.5 ఇయర్ ఇక్కడ జాబ్ చేసింది. ఇంక అన్నీ ఉన్నాయి కదా, ఎందుకు ఇప్పుడు వెళ్ళడం అవసరం, అంతా బాగానే ఉంది కదా, వద్దని 3 నెలలు అయితే నేను చాలా ఇబ్బంది పడ్డాను. వద్దన్నట్టే చెప్పాను. కాకపోతే వెళ్ళిన తర్వాత అర్థమైంది, చాలా విషయాలు నేర్చుకుందని అయితే నాకు అర్థమైంది. ముగ్గు దీపాలు అన్నీ బాగున్నాయి, కానీ ఏదో చిన్న వెలితిలా అనిపించింది. భద్రాచలం వెళ్ళేటప్పుడు చిన్నది కృష్ణుడి బొమ్మ కొనిందనమాట మా అమ్మాయి. చిన్న అది విగ్రహంలా ఉందనమాట. విగ్రహం మరి దేంతో చేసింది తెలియదు, కానీ చాలా చక్కగా ఉంటాడు కృష్ణుడు ఇక్కడ వెన్న తిన్నట్టు. ఇంకా ఈ కృష్ణుడిని కొంచెం నీళ్ళతో కడిగి తుడిచి తీసుకెళ్ళి ఆ పువ్వు మధ్యలో పెట్టాను. అసలు ఎంత బాగున్నాడో, అసలు మొత్తం ఆ ఫ్లవర్కి ఆ దీపాలకి అన్నిటికీ అందం వచ్చే విధంగా ఉందన్నమాట. ఇంకా ఆ కృష్ణయ్య తన ఇష్టంగా కొనింది ఆ రోజు భద్రాచలంలో. ఇంకా ఆ కృష్ణుని తీసుకొచ్చి ఇక్కడ పెట్టాము. అన్నీ తనకి ఇష్టం వచ్చినట్టు అయ్యిందనమాట. అక్కడ దీపాలు వెలిగిద్దాం అని ఒక మంచి ఆలోచన, అన్నీ మంచి కుదిరే విధంగా జరిగింది అక్కడ. భలే హ్యాపీగా అనిపించింది. మట్టి ప్రమిదలు కూడా ఒక 4 డజన్లు కొనిపించింది. 2 డజన్లు సరిపోతాయి అంటే లేదు లేదు నాకు ఎక్కువ కొని అని చెప్పేసి 4 డజన్లు కొనిపించింది. అవి కూడా చుట్టూ వెలిగించేసాము. కింద దేవుడి దగ్గర అంతా ఇంకా ప్రమిదల్లోనే ఆయిల్ వేసి ఒత్తులు వేసి వెలిగించేసాము. మా పిల్లలకైతే చిన్నప్పటి నుంచి చేపి, చక్రి, సౌజీ, చింటూ వీళ్ళ ఆరుగురు కలిసేటప్పుడు ఒకరికొకరు బాగా మాట్లాడుకుంటారు. చాలా సరదాగా ఉంటుంది వాళ్ళు చూడడానికి కూడా. ఇప్పుడు పిల్లలంతా ఒక పదం అయితే కనిపెట్టారు, మరి ఎక్కడి నుంచి వచ్చిందో తెలీదు. బ్రో. ఆ బ్రో ఏంటో నాకు అర్థం కాదు. పేరు లేదు, వరస లేదు, ఏమీ లేదు. అది కాదు బ్రో, ఇది కాదు బ్రో అనుకుంటూ నవ్వుకుంటూ మాట్లాడుకుంటుంటారు. ఆ బ్రో ఎక్కడి నుంచి వచ్చిందంటే నవ్వుతారు, ఏంటో అర్థం అవ్వదు. ఏ పేరెంట్స్కైనా పిల్లల బాధ్యతగా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకొని వాళ్ళందరితో హ్యాపీగా ఆనందంగా ఉండాలనే కోరుకుంటారు. మరో మంచి వీడియోతో మేము ముందుకు వస్తాను.